మీరు ప్రజల తెలంగాణ కావాలనుకున్నారు. బీదల తెలంగాణ, యువకుల తెలంగాణ, రైతుల శ్రేయస్సును కోసే తెలంగాణను, ప్రజల తెలంగాణను మీరు కావాలనుకున్నారు.
तेलंगाना जहां आप अपने नेताओं से मिल सकें,
ప్రజల తెలంగాణలో తెలంగాణ యొక్క నాయకులను మీరు కలిసే అవకాశాలు, సదుపాయాలు ఉండాలనుకున్నారు.
जहां गरीब से गरीब व्यक्ति को इज्जत मिले,
ఎక్కడ బీదాతి బీద వాళ్ళకు కూడా ఆత్మగౌరవం కలిసినట్టు తెలంగాణ కావాలనుకున్నారు.
वो तेलंगाना आपने देखा।
అటువంటి తెలంగాణను మాత్రమే మీరు ఆశపడ్డారు, స్వప్నం కన్నారు.
और उस सपने को केसीआर और उनकी पार्टी ने नष्ट कर दिया, खत्म कर दिया।
ఏ స్వప్నమైతే మీరు కన్నారో కేసీఆర్ ప్రభుత్వం, ఆ పార్టీ నాయకులు మీ స్వప్నాన్ని నాశనం చేశారు.
तो प्रजाला तेलंगाना का मतलब क्या है?
మరి ప్రజల తెలంగాణ అంటే అర్థం ఏంటి?
प्रजाला तेलंगाना का मतलब वो लोग जो शहीद हुए उनका आदर करना।
ప్రజల తెలంగాణ అంటే ఈ తెలంగాణ కోసం ఎవరైతే ప్రాణత్యాగం చేసిన ఆశయాలను నెరవేర్చే తెలంగాణనే ప్రజల తెలంగాణ.
वो तेलंगाना की जनता के लिए शहीद हुए।
వాళ్ళు తెలంగాణ ప్రజల కోసం వాళ్ళ ప్రాణాలను అర్పించారు.
तो प्रजाला तेलंगाना का मतलब तेलंगाना की जनता की सरकार।
ప్రజల తెలంగాణ అంటే తెలంగాణ ప్రజల యొక్క ప్రభుత్వం.
अभी आपके हाथ में गारंटी कार्ड है।
మీ చేతిలో అందులో గ్యారంటీ కార్డు ఉంది.
हाँ, एक एक महिला जरा यहां लाइए कार्ड।
ఒక మహిళను ఆ గ్యారంటీ కార్డుతో ఇక్కడికి పిలిపించండి.
आ जाओ आ जाओ, इधर आ जाओ।
పిలిపి అక్కడ సెక్యూరిటీ ఉన్న వాళ్ళు పిలిపించండి.
वो पीवी आ जाओ आ जाओ,
ఒకరిని తీసుకొని రాండి దయచేసి.
हाँ आ जाओ, दोनों आ जाओ, बच्चे भी आ जाओ, दोनों आ जाओ।
ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఉన్న ఆ స్త్రీని ఇక్కడికి పంపించండి గ్యారంటీ కార్డుతో సెక్యూరిటీ వాళ్ళు, ప్లీజ్ ప్లీజ్. ఆ అమ్మాయిని కూడా,
वो बच्ची कहाँ है? बच्ची को भी बुलाओ,
ఆ అమ్మాయి అమ్మాయి చిన్న అమ్మాయి, రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయిని కూడా Rahul Gandhi గారు చూడాలనుకుంటున్నారు. సెక్యూరిటీ గారు ప్లీజ్ పంపించండి ప్లీజ్.
बुला लो, यहां बुला लो,
ఆ చిన్న అమ్మాయి రెడ్ డ్రెస్ వేసుకున్న అమ్మాయిని కూడా పంపించారా సెక్యూరిటీ ప్లీజ్. పోలీసు ఆ వస్తున్నారు. She's coming she's coming she's coming.
आ जाओ आ जाओ। वो दूसरी दूसरी औरत
ఇంకో లేడీని కూడా, the women the gates,
बुला बुला।
అక్కడున్న పోలీస్ వాళ్ళు కొద్దిగా సహాయం చేసి వారిని ఇక్కడికి పంపించండి ప్లీజ్.
कैसी हो?
अच्छा हाँ,
हिंदी बोलती हो? अच्छा, गारंटी के बारे में बताओ मुझे।
मेरे को तेलुगु नहीं आती।
तेलुगु नहीं आती, ठीक है, हिंदी में बोलोगे? बताओ।
गारंटी के कार्ड से अपन जो करते हैं वो करते हैं, घरों को महिला देते हैं, सबको हिंदी
तो महालक्ष्मी स्कीम में क्या मिलेगा?
दो हजार मिलेगा,
दो हजार पांच सौ
दो हजार पाँच सौ मिलेगा,
और गैस सिलेंडर पांच सौ रुपए का,
गैस सिलेंडर पाँच सौ का,
और बस में सारी महिलाएं फ्री के लिए जाएंगी।
बसों को फ्री।
अब आप बोलो, ट्रांसलेट करो। नमस्कार, तो ट्रांसलेट करो इनका।
రెండు వేల ఐదు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళలకు అందించే ప్రయత్నం పార్టీ చేయబోతుంది. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్లు మీకు నెలసరిగా ఇవ్వబోతున్నాము.
देखिए, ये जो है ना, ये सिर्फ वायदे नहीं है। ट्रांसलेट ट्रांसलेट ये सिर्फ वायदे नहीं है।
ఇవి కేవలం